మా తాతయ్య గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆయన ఎనభై ఏడులో ఎంపీపీగా నించున్నప్పుడే ప్రతి ఊరు, చిన్నపిల్లనప్పుడు నేను తొమ్మిది సంవత్సరాలు నాకు, అప్పుడే అన్ని ఊర్లు తిరిగి కాంగ్రెస్ పార్టీకి అంత కోరు భక్తులుగా ఉండేవాళ్ళు మా ఫ్యామిలీ. రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీకి కానీ, ఈరోజు కూడా సుబ్బారెడ్డి గారు కానీ, వైవి సుబ్బారెడ్డి గారు కానీ, లేకపోతే విజయసాయి రెడ్డి గారు కానీ, బొత్స సత్యనారాయణ గారు కానీ అందరినీ మా గురువులుగా భావించి పార్టీకి నా వంతు సాయం చేశాను తప్ప ఈరోజు పార్టీని రూపాయి కూడా మా నియోజకవర్గంలో డ్యామేజ్ చేయలేని వ్యక్తిని, చేయని వ్యక్తిని. అలాంటిది మరి ఎందుకో మా శాసనసభ్యులు అవంతి శ్రీనివాస్ గారు మరి నా మీద ఎందుకు ద్వేషం పెంచుకున్నారో తెలియదు కానీ ఈ నాలుగు సంవత్సరాల్లో నేను పడ్డ బాధలు, నా మాకున్న కష్టాలు పార్టీలో ఎవరితో చెప్పుకున్నా మరి ఫలించలేదు. ఎన్నో కష్టాలు పడ్డాం. అంటే పర్సనల్గా బాగా డ్యామేజ్ అయిపోయాం. ఆయన మరి ఎందుకు అలా కక్ష పెట్టుకున్నారో తెలియదు కానీ పర్సనల్గా నా మనస్తత్వం ఏంటంటే ఎవరిని ఒక మాట అన్ను, అలాగే ఎవరైనా సాయం వస్తే వీలైతే సాయం చేస్తాం, లేదంటే లేదు తప్ప కోపడడం వల్ల వచ్చే ప్రయోజనం లేదని నమ్మే వ్యక్తిని. కానీ ఎందుకో మా మీద కోపపడడం, ఇష్టం వచ్చినట్టు అరవడం, నాతో ఎవరైనా సర్పంచులు మాట్లాడితే ఆ సర్పంచ్ని పిలిపించుకొని నువ్వెందుకు వాసురాజుతో మాట్లాడుతున్నావు అని, అంటే ఒక సర్పంచ్ ఎంపీపీతో తిరిగితే గౌరవం తప్ప అందులో ఏం డ్యామేజ్ అవుద్దో మరి నాకైతే తెలియలేదు. మేము కొంతమంది సర్పంచులు అందరూ కలిసి ఫ్యామిలీ ఒక ఫ్యామిలీలాగా ఉండి అందరూ సరదాగా ఏదో సాయంత్రం పూట టీ తాగడానికో ఇంకో దానికో కలిస్తే మర్నాడే వాళ్ళని పిలిచి వాళ్ళని తిట్టడం. నేను కష్టపడి చేసిన రేకవానిపాలెం ఎలక్షన్ ఇందులో మీ అందరికీ మ్యాక్సిమం తెలుసు. పార్టీ కోసం ఏ బాధ్యతలు అప్పచెప్తే ఆ బాధ్యతలు. రేకవానిపాలెం ఎలక్షన్ అన్నది మేము గెలము అన్నది మా క్యాండి మేము పెట్టిన సర్పంచ్ క్యాండిడేట్ గెలవడం అని అందరూ చెప్తే, లేదు సార్ నేను నాది రెస్పాన్సిబిలిటీ అన్నాను, వాసును బాధ్యత తీసుకుంటే చేసి గెలిపించుకొచ్చాను, ఇన్ని బాధ్యతలు తీసుకున్నాను. టికెట్ అవంతి శ్రీనివాసరావు గారికి వచ్చింది, అది ఎవరికి వస్తుంది ఎవరికి ఇచ్చారు అన్నది అది జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం, నా నిర్ణయం కాదు కదా. పదిసార్లు వాసురాజు నన్ను బ్యాట్ చేశాడు అంటే మరి నేను ఎవరి దగ్గర బ్యాట్ చేశానో ఎమ్మెల్యే గారికే తెలియాలి. నేనైతే సుబ్బారెడ్డి గారికి కానీ సాయిరెడ్డి గారికి కానీ ఒకటే చెప్పాను, రూరల్లో పార్టీ చాలా బాగుంది సార్, అర్బన్ కవర్ చేసుకుంటే సరిపోద్ది అని చెప్పాను. కానీ ఈ రోజుకి కూడా బాధ్యతలు ఏమీ అప్పచెప్పకుండా, అంటే ఒక ఎంపీపీననే గౌరవం లేదు, అలాగే పక్కన ఎవరినో కూర్చోబెట్టుకొని వాళ్ళకి గౌరవిస్తూ నన్ను అవమానించినట్టు చేయడం కానీ ఇలాగ చాలా బాధలు పడ్డాను. అయితే నా వరకు అయితే నలభై సంవత్సరాలు కాంగ్రెస్ జీవితం గడిపిన తర్వాత పార్టీకి ఇలాగా ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అంటే ఎలక్షన్ చేసే ముందు ఇలా రిజైన్ చేయడం కూడా తప్పు అని తెలుసు. ఈ ఎలక్షన్ ఒకసారి చేస్తే మళ్ళీ ఐదు సంవత్సరాలు ఆయన ఏమేమి బాధలు పెడతారో లేకపోతే ఏం మాటలు అంటారో ఆ మాటలన్నీ పడడం ఇష్టం లేక వ్యక్తిగతంగా తల్లి లాంటి పార్టీని ద్రోహం చేయడం తప్పు, కానీ తల్లినే తిట్టిన తర్వాత పార్టీకి చేయడం అన్నది నాకు ఎందుకో కరెక్ట్ అనిపించలేదు.
అలాగే ఈరోజు నాతో ఉన్న పదహారు ఊర్లలోని అందరికీ నేనంటే చాలా ఇష్టం. కానీ ఏ సర్పంచ్ని కూడా నాతో రండి, లేకపోతే ఎంపీటీసీలు నాతో రండి, మనం అందరం వెళ్ళిపోదాం, ఇంకో పార్టీకి వెళ్ళిపోదాం అన్న ఆలోచన కూడా లేదు. వైఎస్ఆర్సీపీకి అయితే రిజైన్ చేసేద్దామని నిర్ణయం తీసుకున్నాం. నేను మా మదర్ మా మదరు ఉమాదేవి గారు అవును సర్పంచ్, నేను ఇక్కడ ఎంపీటీసీ ఎంపీపీగా ఉన్నాను. అలాగే నాకు ఫస్ట్ నుంచి నా తమ్ముళ్ళు అంటేనా డాక్మర్ ఎంపీటీసీ నగేష్, ఈయన కూడా నా వల్ల ఎన్నో బాధలు పడ్డాడు. మేమిద్దరు పర్సనల్గా ఫైనాన్షియల్గా కూడా చాలా బాధలు పడ్డాం తప్ప ఏదో ఇద్దరు కలిసి ఉండడమే తప్ప అన్నట్టు రాజకీయంలో చూస్తారని మాకైతే తెలియదు. ఇంకా చాలామంది మాతో కలిసి ఉన్నారు, అందరినీ పిలిచి మాట్లాడడం, భయపెట్టడం ఇవన్నీ చేశారు. కాబట్టి వాళ్ళకి వాళ్ళు ఎందుకు నా వల్ల ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతో నేను ఈరోజు పార్టీకి రాజీనామా చేస్తున్నాను. అలాగే పార్టీ వల్ల వచ్చిన నా పదవులకి ఇద్దరికైతే ఒకటి జగన్మోహన్ రెడ్డి గారికి, రెండు మా ఊరు ప్రజలకి అందరికీ కూడా. అంటే పదవి నాకు వాళ్ళిద్దరి వల్లే వచ్చింది. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల, రెండు మా ఊర్లో ప్రజలందరూ కూడా ఏకగ్రీవంగా నాకు ఎంపీటీసీ ఇచ్చారు. పార్టీలకు అతీతంగా రాజు ఎంపీపీ అవుతాడని చెప్పి నాకు సహకరించారు.
అయినటువంటి దుర్గాలమ్మ గారు, మా మదరు మేమే చేస్తున్నాం.
అలాగే సర్పంచ్ కూడా మదర్ని గెలిపించారు. అలాగని మేము వేరే పార్టీలో జాయిన్ అవుదామన్న ఆలోచన కానీ ఈ రోజు వరకు ఏమీ మేము చేయలేదు. కానీ ఆల్రెడీ ఆ నింద అయితే మా మీద మోపారు, రాజు టీడీపీకి వెళ్ళిపోతాడు, టీడీపీలో మాట్లాడేసుకున్నాడు అని చెప్పి. ఆ స్థాయికి అయితే దిగజారిపోయి నేను లేను. అయితే అందరూ నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. టీడీపీలో పార్టీ ప్రెసిడెంట్ మా అన్నయ్య, ఏముంది వాస్తవం మాట్లాడుకోవాలంటే మా మండల పార్టీ ప్రెసిడెంట్ నాకు పెదనాన్న కొడుకు, వాళ్ళ ఫాదర్ ఎంపీపీ అవడానికి మేము ఆ రోజుల్లో సాయం చేసాం. కాబట్టి ఆ రిలేషన్ మాకు ఎప్పుడూ ఉందో, మేము ఎప్పుడు కలిసి మాట్లాడుకుంటాం. మరి పెద్దలు టీడీపీలో నించున్న క్యాండిడేట్, వైసీపీలో నించున్న క్యాండిడేట్లు వాళ్ళు ఎక్కడైనా మాట్లాడుకోవచ్చు. కానీ నేను ఇంకొకైనా మాట్లాడుకుంటే తప్పు, లేకపోతే నేను ఎవరితోనైనా మాట్లాడితే తప్పు అవుద్దని మాకు తెలియదు. పడరాని మాటలు పడ్డం, ఎవరెవరు ఏ స్థాయి లేని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశారు, అన్నీ పడ్డాం. ఇప్పుడైతే అవన్నీ తట్టుకొని ఎలక్షన్ చేయలేని పరిస్థితుల్లో పార్టీకి రిజైన్ చేసి ఇంట్లో ఉండిపోతాం తప్ప ఎటువంటి హాని చేయకూడదని పార్టీకి మాకు ఉద్దేశం ఫస్ట్ నుంచి లేదు. అలాగే మమ్మల్ని గుర్తించి ఎవరన్నా ఓకే, మమ్మల్ని ఎవరన్నా గుర్తించి ఇప్పుడు రేపటి నుంచి మీ అందరికీ నా మనవి ఏంటంటే, రేపటి నుంచి బోల్డు పరిణామాలు చోటు చేసుకుంటాయి, మిమ్మల్ని పిలుస్తారు, ప్రెస్ మీట్లు పెడతారు, నన్ను తిడతారు. ఆ తర్వాత ఏమన్నా మరి నన్ను రెచ్చగొడితే ఏమన్నా నేను చేయాల్సిందేదో చేయాలి తప్ప నీ ప్రస్తుతానికైతే నేనైతే నేను కానీ మదర్ కానీ మా బ్రదర్ నగేష్ కానీ అప్పలరాజు గారు కానీ మేమైతే రాజకీయాన్ని వదిలేసి అన్ని పదవులకి రాజీనామా చేసి ఇంట్లో ఉండిపోదాం అనుకుంటున్నాం. మనస్ఫూర్తిగా ఎవరు ఎమ్మెల్యేగా నించున్నా, రెండు పార్టీల వాళ్ళు ఎవరు గెలిచినా అది ప్రజాభిష్టం మేరకు జరుగుతుంది తప్ప ఈ రోజుల్లో నాయకుడి ప్రమేయం పెద్దగా లేదని నేను నమ్ముతున్నాను. కొన్ని వ్యవస్థలు వచ్చినాయి, నాయకులు ప్రమేయం లేకుండా డైరెక్ట్ ఓటరు ఎమ్మెల్యే ఇంటరాక్షన్ పెరిగిపోయింది. కాబట్టి ఇందులో నాయకుడి పాత్ర ఏం లేనప్పుడు మనం పోషించడానికి ఎందుకు యాక్ట్ చేయడం అన్న ఉద్దేశంతో ఈరోజు నేను మా మదరు మళ్ళీ పదిసార్లు చెప్తున్నాను అనుకున్నా, మేము నలుగురు పార్టీకి రిజైన్ చేస్తున్నాం. ఇది చెప్పడానికే మీ అందరినీ పిలిచాను.
ధన్యవాదాలు.
సార్
ఏమన్నా
ఇప్పుడు అవంతి మహేష్ గారు వచ్చారు కదా, ఏం మాట్లాడారు?
ఇప్పటికే
అంటే సాధారణంగా ఒకసారి పార్టీకి రిజైన్ చే ప్రెస్ మీట్ అని చెప్పిన తర్వాత పార్టీలో పెద్దలు వచ్చి మాట్లాడడం ఆనవాయితీ కాబట్టి అలా పిలిచి వద్దండి రాజు గారు మీకు అన్ని రకాల గౌరవం ఇస్తున్నారు, కానీ ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయాను, డ్యామేజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏదో రిపేర్ చేసుకోవడం నాకు ఇష్టం లేక నేనైతే మీతో ముందుకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది.
సార్ ఇప్పటికే టీడీపీ ముఖ్య నేతలతో మీరు ఆల్రెడీ సంప్రదింపులు చేస్తున్నారని చెప్పేసి అనేసి,
ఎవరెవరు మాట్లాడారండి?
అదే సార్, ఇప్పుడు టీడీపీలో గంటా శ్రీనివాసరావు గారికి ఎవరైతే ఎలక్షన్ చేస్తారో హరివర్మ గారు, గిరివర్మ గారు అని ఎవరైతే ఇన్ఛార్జ్లు ఉన్నారో వాళ్ళు నాకు చిన్నాళ్ళు అవుతారండి. మాట్లాడుకోవడం తప్పంటే మరి అంటే మనం పార్టీకి ఏం డ్యామేజ్ చేసాం అన్నది ఎవరన్నా చెప్పాలి కదా.
అంటే రాజకీయ సన్యాసం చేస్తున్నారని చెప్పి అనుకోవచ్చా?
అవునండి, అవును. ఇంకేమన్నా ఉంటే అడగండి సార్.
తల్లి లాంటి పార్టీని వీడుతున్నాం, తల్లిని దూషించారు అంటున్నారు కదా, అదేంటి?
అవును సార్. అంటే ఒకసారి ఎమ్మెల్యే గారు దివీస్ విషయంలో ఏదో ఆయనకి ఏదో ఎవరో ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటారు, లేకపోతే ఏదైనా చెప్పి ఉండొచ్చు. నేనైతే దివీస్ జాబ్స్ అడిగాను. అప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టి అందరికీ ఏం చెప్పానంటే కంపెనీ బాగుండాలి, కంపెనీతో పాటు ఆ ఫైవ్ విలేజెస్ బాగుండాలి, వాళ్ళకి జాబ్స్ ఇస్తూ వాటర్ ఫెసిలిటీస్ వాళ్ళు చేసే సిఎస్ఆర్లో ఆ ఐదు ఊర్లకి చేస్తే బాగుంటుందని చెప్తే దానికి మరి కంపెనీ వారు ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడుకున్నారో తెలియదు. దానికి పదహారు పంచాయతీలు పిలిచి మా మదర్ని దూషించినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఆ తర్వాత ప్యాచప్ కింద కారులోనో లేకపోతే ఇంట్లోనో ఓకేలే కోపం లేదు అనేసి అంటే అవ్వదు కదా, పది మందిలో తిట్టేసి తర్వాత ఒక్కడనే పిలిచి చెప్పడం నాకు నచ్చలేదు. మేము మొదటి నుంచి కూడా ఏదైనా మాట పడే వ్యక్తులు అయితే కాదు సార్. గౌరవం
ఈ నలుగురితో పాటు ఇంకెవరైనా వచ్చే అవకాశాలు ఉన్నాయండి?
అదే చెప్తున్నాను సార్, నేను ఎవరిష్టం వాళ్ళదండి. ఇందులో ఇప్పుడు నాతో తిరిగిన వాళ్ళు మీకు తెలిసి ఎంతమంది నాకు క్లోజ్గా ఉంటారో ఎవరిని నేను అడగలేదు. అందరికీ నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అంటే రేపు రాజుగారు ఏమండి మాకు చెప్పకుండా ఈ పని చేశారని అడుగుతారని అందరికీ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. ఎవరి నిర్ణయం వాళ్ళది. దాంట్లో ఇప్పుడు చెప్తున్నాను కదా, నగేష్కి నాకు కానీ అప్పలరాజుకి నాకు కానీ ఒక రిలేషన్ ఉంది. వాళ్ళైతే మేము మీతోనే ఉంటాం రాజుగారు, మీరు మానేస్తే మేము మానేస్తాం రాజకీయం ఈరోజు వచ్చారు తప్ప నేను మిగతా వాళ్ళు ఎవరిని అడగలేదు.
అయితే ఇప్పటికే పదకొండు మంది ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ సర్పంచ్లు కానీ రాజీనామా చేశారని చెప్పి ఒక ప్రచారం నడుస్తుంది.
ఎక్కడ ఎక్కడ సార్?
మీ మీ తరపు మీతో పాటు కూడా
మీతో పాటు పదకొండు మంది కూడా రిజైన్ చేయడానికి రెడీగా ఉన్నారు అనేసి.
రాజీనామా చేశారని ఒక ప్రచారం నడుస్తుంది. అది నిజం, వాస్తవం, వాస్తవం కాదు.
అదే సార్, ఇప్పుడు నా వ్యక్తిగతం నాకు జరిగిన డ్యామేజ్కి వాళ్ళు ఏదో పార్టీకి రిజైన్ చేయాలని అయితే నేను కోరుకోను. నేనైతే అలా కోరుకోవట్లేదు సార్.
అదైతే పూర్తి తప్పుడు ప్రచారం అంటారు.
తప్పుడు ప్రచారం అయి ఉండొచ్చు సార్.
ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత ఏమైనా పార్టీ జాయిన్ అయ్యే
నాకు అవసరం లేదు సార్. గెలిచిన పార్టీలోకి వెళ్ళాల్సిన పని నాకు లేదు. ఏదైనా వెళ్తే ఇప్పుడు కష్టపడి పని చేస్తాను తప్ప, ఓటమో గెలుపు ఇప్పుడు వెళ్తాను తప్ప ఎలక్షన్ అయిపోయాక వెళ్ళే అవసరం అయితే నాకు లేదు.
ఇప్పుడు.